ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి, తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు చంద్రబాబు NDA కి వైస్ చైర్మన్ కావాలనుకున్నారు. కానీ దానికి నరేంద్ర మోడీ నో చెప్పారు అంటూ నిన్న రాజ్యసభలో మాజీ ప్రధాని దేవెగౌడ చేసినటువంటి వ్యాఖ్యలు రాజకీయంగా పెద్ద ఎత్తున ప్రకంపనలు రేపుతున్నటువంటి క్రమంలో దాన్ని జగన్మోహన్ రెడ్డి సొంత మీడియా సంస్థ అయినటువంటి సాక్షి మీడియా వక్రీకరించి చూపిస్తున్నటువంటి వైనం పైన కూడా పెద్ద ఎత్తున విమర్శలు వెల్లువెత్తుతా ఉన్నాయి. మరి నిజంగా దేవెగౌడ చేసినటువంటి వ్యాఖ్యలు కావచ్చు, దాన్ని సాక్షి మీడియాలో చూపిస్తున్నటువంటి విధానం కావచ్చు, ఏ విధంగా ఉంది అనేటువంటి అంశాలు మనతో విశ్లేషించేందుకు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు అప్సాన్ రాజేష్ గారు ఉన్నారు. సార్ నమస్తే. సార్, ప్రధానంగా నిన్న రాజ్యసభలో దేవెగౌడ గారు రాష్ట్రపతి గారి ఏదైతే ఉపన్యాసానికి ధన్యవాదాలు తెలుపుతూ ఆయన చేసినటువంటి కామెంట్స్ ఏదైతే చంద్రబాబు గారు NDA కి వైస్ ప్రెసిడెంట్ కావాలనుకున్నారు, కానీ మోడీ గారు దానికి నో చెప్పారు అని, దాన్ని సాక్షి ఛానల్లో ప్రధానంగా ఏదైతే చంద్రబాబు గురించి మోడీకి తెలుసు కాబట్టి ఆయన వద్దన్నారు అంటూ చూపిస్తున్నటువంటి ఈ వైనాన్ని ఎలా అర్థం చేసుకోవాలి?
మొట్టమొదటగా మాజీ ప్రధానమంత్రి, జేడీఎస్ అధ్యక్షులు, సీనియర్ పార్లమెంటేరియన్, సుదీర్ఘ రాజకీయ నేపథ్యం ఉన్న దేవెగౌడ గారి ప్రసంగం నేను నేను కూడా విన్నా. అంతటి సుదీర్ఘ అనుభవం ఉన్న నాయకుడు రాష్ట్రపతి గారి ప్రసంగానికి ధన్యవాదాలు తెలిపే తీర్మానం మీద ప్రసంగించే సందర్భంగా అసందర్భమైన, అప్రస్తుతమైన రాజకీయపరమైన ప్రస్తావన తేవటం ఒక తప్పు. ఎందుకంటే రాష్ట్రపతి ప్రసంగంలో ప్రస్తుత ప్రభుత్వ ప్రణాళికలు, వారి పాలన గురించి పార్లమెంటు ద్వారా దేశ ప్రజలకు తెలియజేయటం రాష్ట్రపతి ప్రసంగం ద్వారా జరిగే ప్రక్రియ. ఆ రాష్ట్రపతి ప్రసంగానికి సమ్మతిస్తూనో వ్యతిరేకిస్తూనో ప్రసంగం చేస్తారు. అంటే అధికార పార్టీకి అనుకూలంగా ఉండేవారు ఆ ప్రసంగాన్ని సమర్థిస్తారు, వ్యతిరేకించే ప్రతిపక్ష పార్టీలు ఆ ప్రసంగంతో విభేదిస్తారు. అంటే వారు పార్లమెంటు వేదికగా లోక్సభలో కానీ రాజ్యసభలో కానీ చేసే ప్రసంగాలు రాష్ట్రపతి గారి ప్రసంగానికి, ప్రభుత్వ విధానాలకి, ప్రభుత్వ పాలనకి అనుకూలంగానో వ్యతిరేకంగానో చర్చలు జరుగుతాయి తప్ప రాష్ట్రపతి గారికి సంబంధం లేని, ఈ ప్రసంగానికి సంబంధం లేని అంశాలు అక్కడ పెద్దగా చర్చకు రావడానికి ఆస్కారం లేదు. కానీ ఇంతటి సుదీర్ఘ అనుభవం ఉన్న దేవెగౌడ గారు నిన్న NDA భాగస్వామ్య పక్షంగా ఉన్న చంద్రబాబు నాయుడు గారి ప్రస్తావన తీసుకురావడం ద్వారా ఇక్కడ ఒక ఆక్షేపణీయమైన అంశం ఏంటి అంటే సభలో లేని వారి పేరు ప్రస్తావించడానికి వీల్లేదు. ఇది పార్లమెంటరీ ప్రొసీడింగ్స్ తెలిసిన ఎవరికైనా తెలుసున్న అంశం. అయినా సరే అంతటి అనుభవం ఉన్న దేవెగౌడ గారు అనుభవ రాహిత్యం ఉన్న మొట్టమొదటిసారి లోక్సభకు రాజ్యసభకు ప్రాతినిధ్యం వహిస్తున్న ఒక సభ్యుడిలాగా సభకి సంబంధం లేని చంద్రబాబు నాయుడు గారి ప్రస్తావన తీసుకురావడం ఆక్షేపణీయం. అసలు చంద్రబాబు నాయుడు గారి ప్రస్తావన తేవడానికి వీల్లేదు అక్కడ. అది ఆయన ప్రస్తావించిన NDA వైస్ చైర్మన్ అనే అంశానికి రాష్ట్రపతి గారి ప్రసంగానికి అసలు సంబంధం లేదు. NDA వైస్ చైర్మన్ అనేది రాజకీయపరమైన పదవి, అది ప్రభుత్వ అధికారిక పదవి కాదు. ఏదైనా ప్రభుత్వానికి సంబంధించి ప్రభుత్వంలో ఏదైనా ఒక పదవికి సంబంధించిన ప్రస్తావన కనుక తేదలుచుకుంటే అది రాష్ట్రపతి గారి ప్రసంగం సందర్భంగా ప్రస్తావించారంటే అర్థం ఉంది. NDA అనేది ఒక రాజకీయపరమైన అలయన్స్. అటువంటి అలయన్స్కి చైర్మన్ వైస్ చైర్మన్ అనే దానికి సభకి సంబంధించిన అంశం కాదు. నేను ఇందాక అసందర్భమైన ప్రస్తావన అని చెప్పని ప్రస్తావించింది అందుకు. ఇక్కడ గుర్తు చేసుకోవాల్సింది ఏంటి అంటే ఆయన అసందర్భంగా చేసిన చంద్రబాబు నాయుడు గారి వ్యక్తిత్వ హనానికి పాల్పడ్డారు. అది ఉద్దేశపూర్వకంగా జరిగింది అనుకోవడానికి కూడా వీల్లేదు. ఎందుకంటే దేవెగౌడ గారికి చంద్రబాబు నాయుడు గారికి చాలా సన్నిహిత సంబంధాలు ఉన్నాయి మొదటి నుంచి కూడా. కర్ణాటక ముఖ్యమంత్రిగా ఉన్న దేవెగౌడ గారిని దేశ ప్రధానమంత్రి పదవికి ప్రతిపాదించింది నాటి యునైటెడ్ ఫ్రంట్ కన్వీనర్గా చంద్రబాబు నాయుడు గారు. కాంగ్రెస్ పార్టీ బయట నుంచి మద్దతు ఇచ్చే విధమైన ఒప్పందంతో ఆ రోజు పంతొమ్మిది వందల తొంభై ఆరులో దేవెగౌడ గారిని మొట్టమొదటిగా ఈ దేశానికి జాతీయ రాజకీయాల్లోకి ఆయన్ని ప్రవేశింపజేసింది చంద్రబాబు నాయుడు గారు. ఆ అంశం పట్ల స్పష్టమైన అవగాహన దేవెగౌడ గారికి ఉంది. ఒక రకంగా మాట్లాడుకుంటే ఆ రోజు దేవెగౌడ గారి స్థానంలో దేశంలో ఉన్న జాతీయ పార్టీలన్నీ కూడా చంద్రబాబు నాయుడు గారిని ప్రధానమంత్రి పదవి తీసుకోమని ప్రతిపాదించారు. కానీ చంద్రబాబు నాయుడు గారు తన వయసు రీత్యా, తన అవసరం రాష్ట్రానికి ఉన్న రీత్యా, నా రాష్ట్ర అభివృద్ధి పట్ల నాకు చాలా బాధ్యత ఉంది, నేను ఇప్పుడు ఈ ఏజ్లో జాతీయ రాజకీయాల్లోకి వచ్చి నా రాష్ట్రాన్ని నిర్లక్ష్యం చేయడం నాకు సాధ్యం కాదు అని చెప్పని ఆయన సున్నితంగా తిరస్కరించి దేవెగౌడ గారి పేరు ప్రతిపాదించి ఆయన్ని ప్రధానమంత్రిగా చేయటంలో కీలక పాత్ర పోషించారు. అంటే ఇక్కడ ఏమర్థమవుతుంది, సాక్షాత్తు ఈ దేశాన్ని పరిపాలించే ప్రధానమంత్రి పదవినే చంద్రబాబు నాయుడు గారు తిరస్కరించారు. ఆ తర్వాత సీతారాం కేసరి గారి నాయకత్వంలో ఉన్న కాంగ్రెస్ పార్టీ దేవెగౌడ గారికి మద్దతు ఉపసంహరించుకున్న నేపథ్యంలో ఐకే గుజ్రాల్ గారిని ప్రధానమంత్రిగా ప్రతిపాదించింది, ప్రధానమంత్రి పదవి ఆయనకి కట్టబెట్టించింది చంద్రబాబు నాయుడు గారు. ఆ సందర్భంలో కూడా చంద్రబాబు నాయుడు గారిని ప్రధానమంత్రి బాధ్యతలు తీసుకోమని చెప్పని అన్ని రాజకీయ పక్షాలు అభ్యర్థించడం జరిగింది. అయినా మరొకసారి సున్నితంగా తిరస్కరించారు. ఆ తర్వాత పంతొమ్మిది వందల తొంభై ఎనిమిది ఎన్నికల్లో, ఆ ఎన్నికల ఫలితాల తర్వాత పంతొమ్మిది వందల తొంభై ఆరులో కేవలం పదమూడు రోజులకే పార్లమెంటులో బలాన్ని నిరూపించుకోలేని స్థితిలో ప్రధానమంత్రి పదవికి రాజీనామా చేయాల్సి వచ్చిన వాజ్పేయి గారు మళ్లీ తిరిగి సింగిల్ లార్జెస్ట్ పార్టీగా ఆవిర్భవించిన సందర్భంలో ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు భారతీయ జనతా పార్టీకి మద్దతు ప్రకటించిన తర్వాత మాత్రమే భారతీయ జనతా పార్టీ సుస్థిర ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయగలిగింది. ఆ రోజు కూడా చంద్రబాబు నాయుడు గారు కేంద్ర ప్రభుత్వంలో మాకు పదవులు ఇవ్వమని చెప్పని, మాకు ఇన్ని మంత్రి పదవులు కావాలి, అన్ని మంత్రి పదవులు కావాలి, లేదు నాకు వ్యక్తిగతంగా పదవి కావాలని చెప్పని ఆయన కోరుకోలే. ఆ రోజు కూడా తాను అన్కండిషనల్ గా మద్దతు ప్రకటిస్తున్న సందర్భంలో కూడా కేవలం లోక్సభ స్పీకర్ పదవి ఒక్కటే తన పార్టీకి తీసుకోవడం జరిగింది. ఆ అలయన్స్ పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది ఎన్నికల్లో కూడా కొనసాగింది. ఆ ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీకి దక్కిన ఇరవై తొమ్మిది మంది లోక్సభ సభ్యులు ఐదు సంవత్సరాలు ఆ ప్రభుత్వం సుస్థిరంగా కొనసాగడానికి చాలా కీలకంగా ఉపయోగపడ్డారు. అటువంటి సందర్భంలో కూడా చంద్రబాబు నాయుడు గారు కేంద్ర ప్రభుత్వం దగ్గర, NDA పెద్దల దగ్గర గొంతెమ్మ కోరికల ఎజెండాలు పెట్టలేదు, పదవుల డిమాండు పెట్టలేదు. ఆ రోజు కూడా ఇరవై తొమ్మిది మంది లోక్సభ సభ్యులతోటి ప్రభుత్వానికి మద్దతు ఇస్తున్న సందర్భంలో కూడా, NDA లో కీలక భాగస్వామిగా ఉన్న సందర్భంలో కూడా, తానే NDA కన్వీనర్ గా ఉన్న సందర్భంలో కూడా, ఒకనాడు యునైటెడ్ ఫ్రంట్ కన్వీనర్ గా ఉన్న చంద్రబాబు నాయుడు గారు పంతొమ్మిది వందల తొంభై ఎనిమిది నుంచి రెండు వేల నాలుగు దాకా NDA కన్వీనర్ గా ఉన్నారు. ఆ సందర్భంలో కూడా లోక్సభ స్పీకర్ ఒక్కదానికే పరిమితం అయ్యి ఆయన పదవుల పేరిట ఢిల్లీలో పంచాయతీలు పెట్టల. రెండు వేల పద్నాలుగు పద్దెనిమిది మధ్య మరొకసారి NDA లో కీలక భాగస్వామిగా ఉన్న రోజుల్లో కూడా ఆయన కేవలం NDA ద్వారా ప్రతిపాదించబడ్డ ఒక క్యాబినెట్ మినిస్టర్, ఒక స్టేట్ మినిస్టర్కే కన్ఫైన్ అయ్యి అన్కండిషనల్ గా మద్దతు తెలపడం జరిగింది. విభజన చట్ట హామీల ప్రాతిపదికగా వచ్చిన విభేదాల నేపథ్యంలో ఆయన NDA నుంచి బయటకు వచ్చారు తప్ప పదవుల పంచాయతీ వల్ల కాదు. ఇది చంద్రబాబు నాయుడు గారి గురించి అవగాహన ఉన్న ప్రతి జాతీయ స్థాయి నాయకులకి తెలుసు, జాతీయ మీడియాకి తెలుసు, రాష్ట్ర ప్రజలకి తెలుసు, ఆఖరికి దేవెగౌడ గారికి కూడా తెలుసు. తెలిసిన దేవెగౌడ గారు సహజంగానే వృద్ధాప్యంలో వచ్చే చేదస్తం అంటారా, కొన్ని కొన్ని సందర్భాల్లో ఈ మధ్య మనం గమనిస్తూ ఉన్నాం, కొంతమంది నాయకులు వయసు మళ్ళిన తర్వాత అసందర్భ ప్రేలాపనలు చేస్తూ వాళ్ళ స్థాయిని, వాళ్ళ డిగ్నిటీని వాళ్లే తగ్గించుకున్న నాయకులను చాలా మందిని చూసాం. నిన్నగాక మొన్న ప్రస్తుతం దేశ ఉక్కు శాఖ మంత్రిగా ఉన్న దేవెగౌడ గారి కుమారుడు, కర్ణాటక మాజీ ముఖ్యమంత్రి, ప్రస్తుత కేంద్ర మంత్రి కుమారస్వామి గారిని కలవటానికి వారి ఇంటికి వెళ్ళిన నారా లోకేష్ గారు వీరి పెద్దరికాన్ని గౌరవిస్తూ వీరికి కాళ్ళకు నమస్కారం చేసి ఆశీస్సులు తీసుకోవడం జరిగింది. చంద్రబాబు నాయుడు గారు పద్నాలుగు పంతొమ్మిది మధ్య ముఖ్యమంత్రిగా ఉన్న రోజుల్లో వ్యక్తిగత పర్యటనకు విజయవాడకు వచ్చిన కుమారస్వామి గారు కుటుంబ సమేతంగా చంద్రబాబు నాయుడు గారి ఇంటికి వచ్చి ఆతిథ్యం స్వీకరించిన నేపథ్యం గుర్తు చేసుకోవాలి. అంటే మొదటి నుంచి ఒక కార్డియల్ రిలేషన్ ఈ ఇరు కుటుంబాల మధ్య, ఇరు నాయకుల మధ్య ఉన్న సందర్భంలో నాకు తెలిసైతే యాదృచ్ఛికంగానో పొరపాటునో దేవెగౌడ గారి నోటి నుంచి దొర్లిన ఈ అసందర్భ ప్రేలాపన కోతికి కొబ్బరికాయ దొరికినట్టుగా గోతికాడ నక్కల్లాగా కాసు కూర్చొనున్న వైసీపీ పార్టీకి, సాక్షి మీడియాకి వారికి ఆ అవకాశం దక్కి వారు దాన్ని ఉపయోగపెట్టి చంద్రబాబు నాయుడు గారు ఏదో పదవులకు పాకులాడినట్టు, నరేంద్ర మోడీ గారు ఆ పదవిని తిరస్కరించినట్టు, చంద్రబాబు నాయుడు గారు ప్రస్తుత NDA కి వైస్ చైర్మన్ పదవి నాకు ఇవ్వండి అని చెప్పని అభ్యర్థించినట్టు, దాన్ని నరేంద్ర మోడీ గారు తిరస్కరించినట్టుగా ప్రస్తావించడం, దాని ద్వారా చంద్రబాబు నాయుడు గారి స్థాయి తగ్గించే ప్రయత్నం చేయడం అనేది నూటికి నూరు పాళ్ళు ఆక్షేపణీయం. ఎందుకంటే ఇక్కడ ఎవరు పదవులకు పాకులాడారు అనేది చరిత్ర ఎరిగిన సత్యం. ఒకనాడు కాంగ్రెస్ పార్టీలో ఒక ముఖ్యమంత్రిని దింపటం కోసం హైదరాబాద్ నగరంలో తాత్కాలికంగా సృష్టించబడ్డ అల్లర్లో నాలుగు వందల మందిని ఊచకోత కోసిన చరిత్ర ఎవరిది అనేది అందరికీ తెలుసు. ఒకనాడు తనకి దక్కాల్సిన ముఖ్యమంత్రి పదవి వర్గ రాజకీయాల్లో తన ప్రత్యర్థికి దక్కింది అని చెప్పని తెలుగువాడు దేశ ప్రధానమంత్రిగా ఉన్న రోజున పివి నరసింహారావు గారు, కోట్ల విజయభాస్కర్ రెడ్డి గారు కలిపి కడప జిల్లాలో ప్రసంగిస్తున్న సందర్భంలో వాళ్ళ మీద చెప్పులు వేయించిన నేపథ్యం ఎవరిది అనేది రాష్ట్రానికి తెలుసు, దేశానికి తెలుసు. అలాగే ముఖ్యమంత్రి హోదాలో ఉన్న తన తండ్రి చనిపోతే ఆ శవం ఇంటికి రాకముందే ఆ ముఖ్యమంత్రి పదవి కోసం సంతకాల సేకరణ చేసింది ఎవరు అనేది రాష్ట్రానికి తెలుసు, దేశానికి తెలుసు. ఆఖరికి ఇవాళ ఈ వార్తలు ప్రసారం చేసి ఈ చర్చలు నడుపుతున్న వైసీపీ శ్రేణులకి తెలుసు. కాబట్టి వాళ్ళ పదవుల కోసం పాకులాడుతా ఈ రోజుకి ప్రజల చేత తిరస్కారానికి గురై ప్రధాన ప్రతిపక్ష హోదా కూడా దక్కని స్థితిలో కూడా నాకు ప్రధాన ప్రతిపక్ష హోదా ఇవ్వండి అని చెప్పని స్పీకర్ను అభ్యర్థించి కోర్టుకెక్కింది ఎవరు అనేది కూడా వాళ్ళ కళ్ళ ముందు కనిపిస్తున్న నేపథ్యంలో పదవుల యావ ఎవరికి, పదవుల్ని తృణప్రాయంగా తిరస్కరించింది ఎవరనేది వాళ్ళకు వాళ్లే ఈ విధమైన చర్చకు తెరలేపడం ద్వారా ప్రజల్లో కూడా పోల్చి చూపించి చర్చించుకోవడానికి ఆస్కారం కలిగిస్తా ఉన్నారు.